ప్రియమైన మిత్రాలయ మిత్రులకు నమస్కారం అండి. సజీవ జ్ఞాపకాలు, చిరునవ్వుల చిచ్చెరలు, స్నేహబంధాల సుగంధాలు ఒకే చోట చేరే ఆత్మీయ వేదికగా ఈరోజు మన మిత్రాలయం సమావేశం జరుగుతున్నది. మిత్రాలయం అనే మన ఈ కుటుంబం ఈరోజు మరో ఆణిముత్యమైన సంఘటనకు వేదిక అవుతోంది. మన ఇష్టాలు, జ్ఞాపకాల సంతకం చేసే ఈ సమావేశం Narasaraopet పట్టణంలోని మన పాత కథలకు మళ్ళీ జీవం పోయటానికి, నవ్వులు పంచుకోవడానికి మరియు మన అనుబంధాన్ని మరింతగా బలపరచటానికి ఒక అద్భుత అవకాశం. మన నేస్తాలను, జ్ఞాపకాలను మరియు అనుబంధాలను మరింత బలపరిచే ఈ ప్రత్యేక రోజున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. ఈ సమావేశం ప్రతి ఒక్కరికి ఒక మధుర ప్రయాణం. చిన్ననాటి జ్ఞాపకాల రసకందనంతో మనసుల్ని పరవశింపజేసే ఒక సాంద్రమైన సందర్భం. మన జీవితాల వ్యస్తత మధ్య ఇలా కలుసుకోవటం, మాట్లాడుకోవటం మన స్నేహబంధాలను మరింత బలపరుస్తుంది. ఈరోజు జరుగుతున్న సమావేశంలో ప్రతి ఒక్కరూ మీ అనుభవాలు, మీ ఆలోచనలు పంచుకుంటూ మిత్రుత్వపు అర్థాన్ని మరోమారు ఆలింగనం చేసుకుంటారని ఆశిస్తున్నానండి. మన స్నేహబంధం తరతరాలకు చిరస్థాయిగా నిలిచేలా ప్రతి చిన్న క్షణాన్ని ఆనందంతో నింపుకుందాం. ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగి ప్రతి ఒక్కరూ సంతోషంతో స్మృతుల తోడుగా ఇళ్లకు వెళ్ళేలా ఉంటుందని ఆశిస్తూ మీ స్నేహితుడు బండ్ల సత్యనారాయణ. ధన్యవాదములు.